హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాయుడు సార్ని. ఫ్రెండ్స్, మీ అందరి కోసం రెండు మంచి ప్లాట్స్ని తీసుకొని రావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు ఎక్కడ ఉంటుంది ఈ ప్లాట్స్ అంటే, సో రింగ్ రోడ్ దాటగానే సో గోశాల ఉంది కదా, సో హైదరాబాద్ టు బెంగళూరు నేషనల్ హైవేకి పక్కలో అనమాట గోశాల ఉంటుంది. గోశాల పక్కలోనే. సో ఇది వచ్చేసి నేషనల్ హైవేకి సెకండ్ బిట్ అవుతుంది అనమాట, రెండో బిట్టు. సో రెండో బిట్ అవుతుంది. సో ఇప్పుడు మనకు నేషనల్ హైవే 4 వే ఉంది కదా, త్వరలో అది 8 వే అవ్వబోతుంది. సో కాబట్టి చాలా ఫుల్ డిమాండ్ ఉండేటటువంటి ఏరియా అనమాట ఇది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి 5.5 సెంట్లు, రెండు బిట్లు, 30-40 సైజులు, పడమర ఫేసులు, మెయిన్ రోడ్డుకి రెండో బిట్టు. సో సెంట్ వచ్చేసి మనకు 12 లక్షలు చెప్తున్నారండి. సో మనం కనుక మాట్లాడినట్లయితే 100% తగ్గుతారనమాట. సో మీరు ఈ బిట్స్ ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, ఎందుకంటే మెయిన్ రోడ్డుకి పక్కలోనే ఉంటుంది, త్వరలో 8 వే అవ్వబోతుంది కాబట్టి నేషనల్ హైవే. సో రెండో బిట్ వస్తుంది కాబట్టి ఇది త్వరలో అయిపోతుంది అనమాట. మీలో ఎవరైనా సరే తీసుకోవాలి అనుకుంటున్నట్లయితే 8688955420 అనే నా నంబర్కి ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే మీకు మాట్లాడతాము. సో అట్లాగే మీరు తీసుకున్న వాళ్ళు వచ్చేసి పర్సెంటేజ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కామన్గా ఏం నడుస్తుందో అదే పర్సెంటేజ్ తీసుకుంటాము. సో అట్లాగే ఏజెంట్లు మాత్రం ఫోన్ చేయొద్దండి. సో కస్టమర్లు ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు అయితే త్వరపడండి అండి. సో సెంట్ వచ్చేసి 12 లక్షలు చెప్తున్నారు మనకు, మనం మాట్లాడితే తగ్గుతారనమాట. ఎందుకంటే మెయిన్గా మనకు బెంగళూరు హైవేకి పక్కలోనే అనమాట సెకండ్ బిట్ కాబట్టి. సో రెండు కూడా 30-40 సైజు బిట్లే అనమాట. సో మీరు సింగిల్ కూడా తీస్తామన్నారు, సింగిల్ కూడా తీసుకోవచ్చు. మీరు ఒక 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 ప్లాట్ తీసుకోవాలనుకుంటే ఒక ప్లాట్ తీసుకోవచ్చు, 2.75 వస్తుందన్నమాట. సో అట్లాగనమాట. సో రెండు కలిపి తీసుకుంటే 5.5 సెంట్లు అవుతుంది. సో మీరు సపరేట్ సపరేట్ తీసుకుంటే 2.75 2.75గా వస్తుంది అనమాట ప్లాట్స్. మీరు ఏదైనా తీసుకోవచ్చు. రెండు ప్లాట్లలో కూడా సింగిల్ కూడా ఇస్తామని చెప్పారు. సో మెయిన్ రోడ్డుకి రెండో బిట్ అనమాట, 5.5 సెంట్లు. సో రెండు బిట్లు వచ్చేసి 30-40 సైజులు అనమాట. రెండు కూడా పడమర పేస్లు అనమాట. 12 లక్షల సెంటు చెప్తున్నారు. మనం మాట్లాడితే ఖచ్చితంగా 100% తగ్గుతారనమాట. సో మీరు అనేది పర్సంటేజ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట మాకు. సో ఇంకా లేట్ చేయకుండా, ఇది మెయిన్ రోడ్డుకే కాబట్టి సో ఇది ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు. గోశాల పక్కలోనే నేషనల్ హైవేకి రెండో బిట్ అవుతుందన్నమాట. సో 8 వే అవ్వబోతుంది కాబట్టి చాలా ఫుల్ డిమాండ్గా ఉంటుంది. సో నా నెంబర్ వచ్చేసి 8688955420. ఈ నెంబర్ కాల్ చేయండి. మీరు కాల్ చేసినట్లయితే త్వరగానే మీకు కాంటాక్ట్ చేయించి మాట్లాడి కస్టమర్ ఎదురుగానే డీల్ కుదర్చడం జరుగుతుంది. మీకు ఎదురుగా ఎదురుగా కూర్చోబెట్టి మాట్లాడతామన్నమాట, ఏముండదు. సో మీరు డైరెక్ట్గా డీల్ ఉంటుంది కాబట్టి సో మీరు ఓపెన్గా వచ్చి చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ ప్లాట్స్ను చూసుకున్న తర్వాత మీకు.